ఆత్మీయత చూపి ఆదరించినావు, నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది. నీ కృపలేనిది నేను బ్రతుకలేనయా, నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది. నీ కృపలేనిది నేను బ్రతుకలేనయా. బ్రతికియున్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు. పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. ఏసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. దేవుని.
కాల సమయంలో మనం చదివినటువంటి యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో ప్రియమైనటువంటి వాళ్ళరా, మొదటిగా యోబు గారు ఈ యొక్క బిల్దాద్ బిల్దాద్ని గద్దిస్తూ ఉన్నాడు. బిల్దాద్ ఒక కామన్ మ్యాన్ లాగా ఉన్నాడు, that's okay. కానీ మరెవరికి ఏ విధమైనటువంటి సహాయం చేయనివాడుగా, మరి యోబు గారు నిజంగా బలహీనుడే అని అనుకుంటే తనకు ఏమాత్రము బలము ఇవ్వలేనివాడిగా, మరి ఇతరుల కోసం తను ఏమీ ఖర్చు అవ్వలేనివాడుగా ఉన్నట్లు యోబు కనుగొన్నట్లు మనకు అర్థమవుతా ఉంది. అందుకే మొదటిగా యోబు గారు ఆ బిల్దాద్ని గద్దిస్తున్నాడు కదా. శక్తి లేని వారికి ఎంత సహాయం చేసితివి, బలము లేని బాహును ఎంత బాగుగా రక్షించితివి, జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి, సంగతిని ఎంత చక్కగా వివరించితివి, నీ ఎవని ఎదు నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించితివి, ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది అని అడుగుతా ఉన్నాడు. రైట్? మేబీ మన మనసు కూడా మనల్ని కొన్నిసార్లు ఎలానే అడుగుతుందేమో కదా. మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేయకుండా ఉంటే మనము పాపం చేయకుండినట్లు అని మరి పౌలు గారు చెప్తూ ఉంటారు. మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేస్తే మనం ఏదో ఒక మరి ఆ దోషంలో ఉన్నట్లే అని భక్తుడు అంటూ ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, సో ఇక్కడ ఈ బిల్దాద్ మాత్రం తను చెప్పడానికైతే చెప్తా ఉన్నాడు, కానీ మరి ఎవ్వరికి ఏ విధమైన సహాయం చేసిన వాడుగా కనపడట్లేదు.
అండ్ తన సొంత స్నేహితుడైన యోబు గారు ఆ దుస్థితిలో ఉంటే ఆ దుస్థితి నుంచి విడిపించబడినట్లు తనకు సహాయం చేయడానికి బదులు తనని వేధిస్తున్నట్లుగా కూడా అర్థమవుతోంది. ఓకే, సో ఇక దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. జలముల క్రిందను వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు విలవిలలాడుదురు. ఆయన దృష్టికి పాతాళము తెరవబడి ఉన్నది, నాశన కూపము బట్టబయలుగా ఉన్నది. ఒకసారి మనం ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయాన్ని తీస్తే అక్కడ పదకొండవ వచనం చదవండి. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ఎస్, ఏం పేరంట? అబద్దోన్. అబద్దోన్ అండ్ వాడికి మరొక పేరు
అపొల్లోయోను.
అపోల్లో, అపోల్లోయోన్. అండ్ ఇంకో వాడికి దానికి అర్థం ఏంటంటే డిస్ట్రక్షన్, డిస్ట్రక్షన్. సో అయితే వాడు నోరు తెరచి ఉన్నాడు. సో సో అంటే లోక సంబంధమైనటువంటి, I mean ఒకవేళ దేవుడే కానీ మనిషిని పట్టించుకోకపోతే మనిషి పరిస్థితి ఎలాగ ఉంటుందో ఇక్కడ తెలియజేస్తున్నాడు. పాతాళము తెరవబడి ఉన్నది అంటా ఉన్నాడు. పాతాళం తెరవబడి ఉంది. సో పొలోమంట ప్రవాహం వల్ల జనులు దాంట్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళ ప్రతి మత గ్రంథం చెబుతూనే ఉంది నరకం ఉంది, పరలోకం ఉంది అని. సరే, యేసు ప్రభు నమ్మితే యేసు ప్రభు యొక్క యేసు ప్రభు స్వస్థపరచట్లేదనో, యేసు ప్రభు లేకపోతే వాళ్ళ జీవితాలకి కార్యాలు చేయట్లేదనో, లేకపోతే ఇదంతా బూటకమనో, మేబీ అలా వాళ్ళు నిరూపించవచ్చు, లేకపోతే చూపించవచ్చు, చెప్పవచ్చేమో. కానీ పరలోకానికి తీసుకువెళ్ళాలంటే ఏ పరిశుద్ధుడైన వాడు మరి సరైనటువంటి మార్గము మనకు ఏది లోకంలో కనబడదు, ఒక్క యేసుక్రీస్తు వారు తప్ప. లేకపోతే ఆ పరలోకము సారీ ఆ పాతాళము నోరు తెరవబడి ఉన్నట్లు చూస్తున్నాం. దానిలోనికి ప్రవాహం వలె జనులు వెళ్ళిపోతున్నట్లుగా కూడా చూస్తున్నాం. శూన్యమండలం పైన ఉత్తర దిక్కునకు ఉన్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైన భూమిని వేలాడదీసెను. నేను మీ అందరికి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను. ఇది ఎప్పుడు రాయబడి ఉండొచ్చు? ఈ యొక్క గ్రంథం ఎప్పుడు రాయబడి ఉంటుంది? యోబు గ్రంథం దాదాపుగా మరి అబ్రహాము గారు జీవించిన సమయంలో యోబు గారు జీవించారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఆ టైంలో రాయబడినటువంటి ఈ వాక్యంలో, ఈ మాటల్లో మరి భూమి శూన్యము పైన వేలాడదీయబడినని అప్పుడే రాయబడింది. భూమి శూన్యంలో ఉంది అని ఎవరు కనుగొన్నారు? గుర్తుందా? ఏ సైంటిస్ట్? సో తెలివి ఉన్న ప్రతి ఒక్కరూ విశ్వసించగలుగుతారు, నమ్మగలుగుతారు. మరి బైబిలు ఉత్తది, ఇది ఒక పుస్తకమే, దానిలో ఉన్న దేవుడు పరిశుద్ధుడు కాదని ఎవరు కొట్టిపారవేయలేరు. వారు వందకి వెయ్యి మాటలు చెప్పినా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి అది సత్యం ఏమాత్రం కాదు. ఈ బైబిల్ సత్యం. ఈ యొక్క బైబిల్ ఇప్పుడుది కాదు. మనం చూస్తున్నాం కదా, మన ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదేంటి ఇలా ఉంది, ఇంత దారుణమైన హింస పడతా ఉన్నామేంటి మనం మనుషులంగా అని మనం అనుకుంటా ఉన్నాం. యేసు ప్రభు చనిపోయింది మొదలు, లేదా ఆయన తిరిగి లేచినది మొదలు క్రైస్తవులుగా పిలువబడుతున్న వారందరూ ఇటువంటి శ్రమలన్నింటిలో గుంట వస్తూనే ఉన్నారండి. కొన్ని కొన్ని వందల వేల తరాలు ఇటువంటి పర్సిక్యూషన్, ఇటువంటి మాటలు, ఇటువంటి పరిస్థితులు గుంటా వెళ్తూనే వచ్చారు. మనకేది ఇది కొత్త కాదు. కాకపోతే ఒక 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 తరంలో లేకపోయినా మరొక తరం వారైనా దాన్ని చూస్తూనే వచ్చారు. It's not new. And the Bible also, Bible కూడా ఈ ప్రగల్భాలు పలికే అనేక మంది వ్యక్తులను చూస్తూనే వచ్చింది. నవ్వుతూ ఉంటాడంట ప్రభు అంటే, ప్రభువారు అంట ఆయన నవ్వుకుంటాడంట, సర్వశక్తుడు నవ్వుకుంటాడని ఒక చోట మనం చదువుతాం. సో కాబట్టి ఈ మనుషుల యొక్క ప్రగల్భాలు కాదు, కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. శూన్యం పైన భూమిని వేలాడదీసెను, వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన ముఖములో నీళ్లను బంధించెను, దాని మీద మ్యా మేఘమును వ్యాపింపజేసి ఆయన తింహ తన సింహాసనపు కాంతిని మరుగుపరిచెను. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను. జలములకు హద్దు. మీకు ధృవాలు తెలుసు కదా, భూమి యొక్క ధృవాలు. భూమి యొక్క ధృవాల్లో ఏముంది?
భూమి యొక్క ధృవాల్లో భయంకరమైనటువంటి మంచు కొండలు ఉన్నాయి. కొన్ని వేల కిలోమీటర్ల మంచు మరి ఒక పెద్ద పెద్ద పర్వతాలుగా వ్యాపించి ఉంది, మనందరికి తెలిసిందే. అక్కడ ఉన్నటువంటి మంచు దేవుడు అలా స్టోర్ చేసి పెట్టినట్లు మనకు తెలుస్తుంది. ఆ మంచు కానీ కరిగిందంటే భూమి మీద ఉన్నటువంటి ఈ భూమి సముద్రంలో ఏకమైపోద్దంట. మీకు అర్థమైందా? సో దేవుడు ఏం చేశాడంటే ఈ భూమికి వెల్లలు వేశాడు. తన బలము వలన ఆయన సముద్రం రేపును, తన వివేకము వలన రాహాబు పగలగొట్టును. దానికంటే ముందు ఆయన జలములకు హద్దు నియమించెను. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, చూడండి మన ప్రభు యొక్క గ్రేట్నెస్, the God's greatness, దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ఔన్నత్యం ఎంతదో చూడండి. ఇక ఆయన తన వివేకం వలన రాహాబును పగలగొట్టినంటే ఇక్కడ రాహాబు అంటే ఆ స్త్రీ కాదు, వ్యక్తి కాదు. రాహాబు అనగా మరి సాతాను యొక్క దూత అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలమునకు అందము వచ్చును, ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడుచును. ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడుచును. ఎస్, కాబట్టి మహాసర్పమును పొడవడం అంటే ప్రకటన గ్రంథంలో ఒక సర్పం గురించి రాయబడి ఉంటుంది, మహాఘట సర్పం. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ మహాఘట సర్పం ఆ స్త్రీకి పుట్టిన కుమారుని మింగాలని పరిగెడతా ఉండడం చూస్తాం. అప్పుడు మరి ఆ మహాఘట సర్పాన్ని ప్రభువే మరి కంట్రోల్ చేయటమే కాదు కానీ దాన్ని కాల్చివేసినట్లుగా కూడా మనం చూస్తాం. మనం చూస్తే మహాఘట సర్పమే ఆ యొక్క సాతాను. ఆ మహాఘట సర్పం మానవాళి అందరినీ, మానవాళికి వచ్చి విమోచనని మరి రాకుండునట్లు మొదటిలో ఆదాము హవ్వని మోసం చేశాడు. మరి అదే అదే మోసంలోనే మనుషులందరినీ కొనసాగిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారిగా వచ్చి మనకు విడుదల తీసుకురావాలనుకున్నప్పుడు ఆయనను కూడా మృంగివేయవాలని వాడు ప్రయత్నించినట్లు మనం చూస్తాం. కానీ మన ప్రభు మహాఘట సర్పమును ఏం చేశాడంట? మహాఘట సర్పాన్ని పొడిచాడు.
ఇవి ఆయన కార్యములో స్వల్పములు, ఆయన గురించి మనకు వినపడుచున్నవి మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దముల పాటిదే కదా. గర్జనలు చేయు ఆయన మహాబలం ఎంతైనది గ్రహింపగలవాడు ఎవడు? ఎస్, మనకు తెలిసింది ఆయన గూర్చిన గుసగుసల శబ్దమే. అసలు సిసలైన ప్రభు యొక్క శక్తిని మనం ఎవరూ చూడలేదు, మనం ఎవరూ గ్రహించుకునే అంత అది తక్కువది కాదు. ప్రియమైనటువంటి వాళ్ళ, Our God is the greater and the greater and the mightier one. ఆయన గొప్పడై గొప్పవాడైనటువంటి ప్రభు, ఆయన మహిమ కలిగిన ప్రభు. ప్రియమైనటువంటి వాళ్ళ, సో ఎంతకంటే మనకు చాలిన దేవుడు ఎవరు? ఎంతకంటే మనకు సహాయం చేయగలిగిన ప్రభు ఎవరు? కాబట్టి వందకి వంద శాతం మనం ఆయన మీద విశ్వాసం ఉంచవచ్చు, ఆయన మీద నమ్మకం ఉంచవచ్చు, ఆయన మీద ఆధారపడవచ్చు, ఆయనకి ప్రార్థన చేయవచ్చు. రాత్రులు పగలులు నిద్ర ఆహారాలు మాని కూడా ఆయనకు మనం తప్పకుండా వందనము చెల్లించగలిగిన, స్తుతి చెల్లించగలిగిన ప్రభుడు ఆయన. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనల్ని మనం తగ్గించుకొని ప్రభు వైపు చూద్దాం. ఆయన శక్తి మీద, ఆయన ప్రభావం మీద, ఆయన దీర్ఘశాంతం మీద మనం ఆధారపడదాం. ముఖ్యంగా ఆయన ప్రేమను మనం కలిగి ఉందాం. ఆ ప్రేమను ఇతరులకు ప్రకటించి వారి యొక్క మరి ఆ వారు వెలుచున్న ప్రవాహంలో వారు కొట్టుకొని పోకుండా వారిని బయటకు లాగుదాం. అగ్నిలో నుండి ఒకరిని లాగినట్టు లాగుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్లుగా మనం ఎంత ఏది చేతనైతే అది, అనగా ప్రార్థన ద్వారానో, ఒక మాట ద్వారానో, ఒక పాట ద్వారానో, లేదా ఒక చేతి సహాయం ద్వారానో ఏదో ఒక రకంగా వ్యక్తులకు సహాయం చేస్తూ వారిని ప్రభు యొద్దకు మనం నడిపిద్దాం. దేవుడు అట్టి కృపా భాగ్యం మనకు దయచేయునుగాక. God bless you. ప్రార్థన చేద్దాం.